అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను చిక్కుడుకాయ రసం కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీ, పూరి, దోశలేకి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. శుభ్రం చేసుకున్నటువంటి ఈ చిక్కుడుకాయ ముక్కల్ని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిపోయింది. చూడండి, చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. వీటిని ఒక సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. తాలింపు బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. మరీ వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ కేజీకి రెండు టమాటాలు సరిపోతాయి. టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ మనము చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం. చూద్దాము, టమాటాలంతా కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. కారం అంతా కూడా మగ్గిపోయింది. మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాము. చూద్దాం, మూత తీసి ఇప్పుడు దంచి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా యాలకులు, లవంగాల పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో ఆ గ్రేవీకి అనుగుణంగా వాటర్ వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరిగించాలి. చూడండి, బాగా బాయిల్ అవుతుంది వాటర్ అంతా కూడా. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు వేసుకోవాలి.
ఈ చిక్కుడుకాయలంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కర్రీకి పట్టేటట్లు అంతా ఒకసారి కలుపుకుందాము. కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టడానికి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe.